హాయ్ పిల్లలు, Mana Mastaru ఛానల్కి స్వాగతం. ఈరోజు మనము కొన్ని సంధుల గురించి తెలుసుకుందాం. ఇవి డిఎస్సి వారికి కూడా ఉపయోగపడతాయి. ఎనిమిది, తొమ్మిది, పది తరగతులు కూడా ఉపయోగపడతాయి. మొదట ద్విరుక్తటకార సంధి. ఏమి ఈ ద్విరుక్తటకార సంధి అంటే? సూత్రం చూడండి. కురు చిరు కడు నడు నిడు. కురు చిరు కడు నిడు నడు ఈ శబ్దాల రా, కురు చిరులో రా మరియు డా, కడు నిడు నడులో డా లకు అచ్చుపరమైతే ద్విరుక్తటకారం ఆదేశంగా వస్తుంది. వివరణ ఏమి? కర్మధారయ సమాసంలోని మొదటి పదముగానున్న కురు చిరు కడు నడు నిడు అను పదములకు అచ్చుపరమైనప్పుడు ఈ పదములలో చివర ఉన్న రా డ అను అక్షరములను తీసివేసి వాని స్థానమున ద్విరుక్త టకారము అంటే ట ట కింద టావత్తు, దీన్నే ద్విరుక్త టకారము అంటారు, ఆదేశముగా వచ్చును. ఇవే రావాల పదాలు. కురు చిరు కడు నడు నిడు అని అవే రావాలి ద్విరుక్తటకార సంధిలో. అవి వస్తేనే అది ద్విరుక్తటకార సంధి అవుతుంది. చూడండి ఉదాహరణ, కురు ప్లస్ ఉసురు కుట్టుసురు. చూడండి టాకు టావత్తు, ట ప్లస్ ఉ టు అయిందడ. చిరు ప్లస్ ఎలుక చిట్టెలుక, ఇక్కడ కూడా టావత్తు ఉంది. కడు ప్లస్ ఎదుట కట్టెదుట. నడు ప్లస్ ఇల్లు నట్టిల్లు, టాక్ టావత్తు. నిడు ప్లస్ ఊర్పు నిట్టూర్పు. కాబట్టి ఈ పదాలలో కురు చిరు కడు నడు నిడు ఈ పదాలలో ఇవి వచ్చినప్పుడు మాత్రమే ఇక్కడ టాకు టావత్తు అంటే ద్విరుక్త టకారము వస్తుంది. అందుకే ఇది ద్విరుక్త టకార సంధి అనబడుతుంది. ఆ తర్వాత ఆమ్రేడిత సంధి. మీరు ఇక్కడ గమనిస్తే ఆమ్రేడితం అంటే ఏమి? సూత్రం చూడండి. అచ్చునకు ఆమ్రేడితం పరమైనప్పుడు సంధి తర తరచుగా నగును. ఆమ్రేడితం అంటే ఒక పదాన్ని రెండు సార్లు పలికినప్పుడు రెండవసారి పలికే పదం ఆమ్రేడితం. ఇలా వచ్చిన సంధి పదాలను ఆమ్రేడితం అంటారు. ఇప్పుడు ఉదాహరణకి అయ్యో ప్లస్ అయ్యో, చూడండి రెండోసారి వచ్చింది అయ్యో అని, సేమ్ అదే పదమే, దాన్ని ఆమ్రేడితం అంటారు. రెండు కలిపితే అయ్యయ్యో. ఆహా ప్లస్ ఆహా కలపగా ఆహాహా ఆహాహా. ఔరా ప్లస్ ఔరా ఔరౌరా. అన్న ప్లస్ అన్న అన్నన్న.
ఓహో ప్లస్ ఓహో, ఓహోహో. ఏమి ప్లస్ ఏమి, ఏమేమి. ఈ విధంగా రెండు వచ్చి రెండు సేమ్ వస్తాయన్నమాట. అప్పుడు అది సంధి అవుతుంది, అప్పుడే అది ఆమ్రేడిత సంధి అవుతుంది అనమాట. అలాగే ఇంకోటి ఆమ్రేడిత ద్విరుక్తటకార సంధి. ఏది? ఆమ్రేడిత ద్విరుక్తటకార సంధి. దీంట్లో కూడా ఆమ్రేడితం వస్తుంది, కానీ ఇక్కడ ఆహా ప్లస్ ఆహా ఆహాహా అన్నాము, కానీ ఇక్కడ వేరే విధంగా టాకు టావత్తు వస్తుంది. అందుకే దీన్ని ఆమ్రేడిత ద్విరుక్తటకార సంధి అంటారు. ఉదాహరణ సూత్రం చూడండి. ఆమ్రేడితం పరమైనప్పుడు కడాదుల తొలి అచ్చు మీది వర్ణంబుకెల్లా అదంతంబగు ద్విరుక్తటకారంబగు. వివరణ: ఆమ్రేడితం అనగా ద్విరుక్తం యొక్క రూపం. ద్విరుక్తం అంటే సేమ్ అదే పదమే రెండోసారి వస్తుంది. కడాదులు చూడు, ఆమ్రేడితం పరమైనప్పుడు అంటే సేమ్ రెండు వచ్చినప్పుడు కడాదుల తొలి అచ్చు మీద వర్ణంబులు. కడాదులు అంటే ఏంటివి? కడాదులు అనగా కడ, కొన, చివర, తుద, వీటిని కడాదులు అంటారు. కడ మరియు మిగతావి అని అర్థం. ఆదులు అంటే మిగతావి అని. కడ, కొన, చివర, తుద, ఇవి దీని తొలి అచ్చు మీద వర్ణంబులు ద్విరుక్తటకారంగా మారుతాయన్నమాట. ఇప్పుడు ఉదాహరణ చూడండి. కడ ప్లస్ కడ, కట్ట కడ. చూడండి, టాక్ టావత్ వచ్చింది. అందుకే ఇది ఆమ్రేడిత ద్విరుక్తటకార సంధి. కడ ప్లస్ కడ, క్ కాలో క్ ప్లస్ ఆ ఉంది, డాలో డ్ ప్లస్ ఆ ఉంది. కాబట్టి ఈ మూడు వెళ్ళిపోతాయి. ఈ కాలో ఉండే ఆ మరియు డాలో ఉండే డ్ ప్లస్ ఆ, ఈ మూడు వెళ్ళిపోయి ఈ దీని స్థానంలో టాకు టావత్తు వస్తుంది డ్ డా స్థానంలో. అప్పుడు అది కట్ట కడ అవుతుంది. అలాగే కొన ప్లస్ కొన, కొట్ట కొన. చూడండి, కొ అంటే క ప్లస్ ఓ, నా అంటే న్ ప్లస్ ఆ. ఈ కొ అనేది మరియు ఇక్కడ ఈ నా వెళ్ళిపోతుంది అనమాట. న్ ప్లస్ ఆ అనేది వెళ్ళిపోతుంది, వెళ్ళిపోయి టాకు టావత్తు వస్తుంది. చూడండి, కొట్ట కొన. కడాదుల తొలి అచ్చు మీది వర్ణంబులు అదంతంబకు ద్విరుక్తటకారం అవుతుంది. ఆ కళాదుల్లో ఉండేటటువంటి అచ్చులు వెళ్ళిపోతాయన్నమాట. వర్ణములు అచ్చు మీద ఉండే వర్ణములు వెళ్ళిపోయి అక్కడ ద్విరుక్తటకారం అవుతుంది. చివర ప్లస్ చివర చూడండి, చిట్ట చివర. ఈ వ వ ప్లస్ వ ప్లస్ ఆ రు ప్లస్ ఆ అనేది వెళ్ళిపోయి టా దాని స్థానంలో టాకు టావత్తు వచ్చింది, చిట్ట చివర అని. అలాగే పగలు ప్లస్ పగలు, పట్ట పగలు. చూడండి, పగలు ప్లస్ పగలు, పట్ట పగలు. ఈ గ ప్లస్ ఆ గాలో మరియు ల్ ప్లస్ ఉ ఇవన్నీ వెళ్ళిపోయి ఈ గ అనేది ఈ లు అనేది గ ప్లస్ ఆ గా అవుతుంది, ల్ ప్లస్ ఉ లు అవుతుంది. ఈ రెండు వెళ్ళిపోయి దాని స్థానంలో టాకు టావత్తు వస్తుంది, పట్ట పగలు. బయలు ప్లస్ బయలు, బట్ట బయలు. చూడండి, దీంట్లో కూడా అంతే, ఈ ప్లస్ ఆ ల్ ప్లస్ ఉ ఈ రెండు వెళ్ళిపోయి దీని స్థానంలో టావత్తు వస్తుంది అనమాట, బట్ట బయలు. దీనిని ఆమ్రేడిత ద్విరుక్త టకార సంధి అని అంటాము. సరే, ఇప్పటికీ ఈ రెండు సంధులు అయిపోయాయి. మరియు ఇంకొక వీడియోలో ఇంకా కొన్ని సంధుల గురించి చెప్పుకుందాము. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.